Bigg Boss season seven పూర్తయిపోయింది. ఈ సీజన్లో రైతు బిడ్డ pallavi prashanth టైటిల్ని కైవసం చేసుకున్నాడు. అయితే అందరూ శివాజీనే ఈ సీజన్ టైటిల్ విన్నర్ అని అనుకున్నారు. కానీ శివాజీని కాకుండా అతని సలహాలు విని గేమ్ ఆడిన ప్రశాంత్ని విన్నర్గా ప్రకటించడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ విషయంపై పలువురు మోసం జరిగిందంటూ కామెంట్స్ చేస్తూ వస్తున్నారు. ఈ కామెంట్స్ పై శివాజీ స్పందిస్తూ ఒక వీడియో పోస్ట్ చేశారు. ఆ వీడియోలో తనని ఆదరించిన ప్రేక్షకులను, తనకు ఛాన్స్ ఇచ్చిన nagarjuna గారికి, బిగ్ బాస్ కి కృతజ్ఞతలు తెలియజేశారు. ఇక ఇదే వీడియోలో శివాజీ మాట్లాడుతూ, బిగ్‌బాస్ షో మేనేజ్మెంట్ నన్ను పక్కన పెట్టి పల్లవి ప్రశాంత్ని విన్నర్ చేశారని కామెంట్ చేస్తున్నారు. అలాంటిది ఏం లేదు, నేను వాటిని నమ్మను కూడా. బిగ్‌బాస్ వారు ఓటింగ్ ఫార్మాట్తోనే విన్నర్ని అనౌన్స్ చేస్తారు. అలాగే ప్రశాంత్ని విజేతగా ప్రకటించారు. అందుకని నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. షో స్టార్టింగ్లో తను హౌస్లోకి ఎంట్రీ ఇచ్చినప్పుడు ఒకటి అనుకున్నాను, ఇలాంటి ఒక కామన్ మ్యాన్ టైటిల్ సాధిస్తే చాలా బాగుంటుంది అనుకున్నాను. ఎందుకంటే నేను అలా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వాడినే. యావర్ కూడా ఒక కామన్ మ్యాన్ గానే వచ్చాడు. అందుకే మాకు స్నేహం కుదిరింది, అంతే తప్ప గేమ్ ప్లాన్స్ ఏం లేవని చెప్పుకొచ్చారు. అలాగే తనకి మద్దతు తెలిపిన ప్రేక్షకులను త్వరలోనే కలుసుకుంటానని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది. ఇది ఇలా ఉంటే విజేతగా నిలిచిన ప్రశాంత్ పై పోలీస్ కేసు నమోదైంది. pallavi prashanth అభిమానులు అత్యుత్సాహంతో అమర్దీప్, ashwini shree, గీతు రాయల్ కార్లపై దాడికి పాల్పడి అల్లరి చేశారు. ప్రభుత్వ, ప్రైవేట్ ఆస్తులను కూడా నాశనం చేయడంతో పోలీసులు pallavi prashanth అతని ఫ్యాన్స్ పై కేసు నమోదు చేశారు. ప్రస్తుతం ఆ దాడికి సంబంధించిన వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి.